శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 28వ తేదీ ఆదివారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలైతే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాలకు వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక మీరు చేసేటటువంటి పనులలో ఎన్ని ఆటంకాలు ఎదురైనా కానీ గట్టి సంకల్పంతో మీరు అనుకున్నది సాధించగలుగుతారు. మీరు చేపట్టినటువంటి పనులలో గొప్ప ఫలితాలను అయితే సాధిస్తారు. ముఖ్యంగా రేపటి రోజున మీ బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఇక ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున గ్రహబలం అనేది అద్భుతంగా ఉండటం కారణంగా ఎన్నో విషయాలలో మీకు చక్కటి లాభాలు అనేవి పొందగలుగుతారు. ముఖ్యంగా రేపటి రోజున మీరు చేసే పనులను మనస్ఫూర్తిగా చేసి అందరి ప్రశంసలను అందుకుంటారు. మీ కష్టానికి తగిన ఫలితం కూడా తప్పకుండా లభిస్తుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీ మీ రంగాలలో ఉన్నతమైన విజయ శిఖరాలను అతి సులభంగా అధిరోహిస్తారు. పలుకుబడి కలిగినటువంటి వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. స్నేహితులతో రేపటి రోజున సంతోషంగా గడుపుతారు. ఎవరిని ఎక్కువగా నమ్మి మోసపోకుండా రేపటి రోజున మీరు జాగ్రత్త వహించాలి. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున ఒక శుభవార్త మీకు ఆనందాన్ని కలిగింపజేస్తుంది. అలాగే మీకు మానసికంగా ప్రశాంతతను కూడా కలిగిస్తుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున శ్రమాధిక్యత ఏర్పడుతోంది. పనులలో తొందరపాటు లేకుండా చూసుకోవాలి. రేపటి రోజున మీరు చేసేటటువంటి పనులలో ముందు ఉండి మీరు పనులను చేయించండి. ఎవరిని నమ్మడం మీకు అంత మంచిది కాదు రేపటి రోజున. ముఖ్యంగా డబ్బుల విషయంలో కొన్నిసార్లు మోసపోవడం జరగవచ్చు. డబ్బులను ఇవ్వడం కానీ డబ్బులను తీసుకోవడం కానీ మీరే దగ్గర ఉండి చేయించుకోవాలి. మీరు రేపటి రోజున ఇతరులను నమ్మడం అంత మంచిది కాదు. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులకు ఇంటా బయట ఉండే చికాకులు తొలగిపోతాయి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. కుంభరాశి విద్యార్థులకు రేపటి రోజున చక్కటి కాలం అనేది నడుస్తోంది. ఆశించిన ఫలితాలను మీరు విశేషంగా అందుకుంటారు. అనుకున్నవి అనుకున్న విధంగా మీరు సాధించగలుగుతారు. కుంభరాశి ఉద్యోగస్తులకు ఎంతో మంచి రోజుగా ఉండబోతోంది. మిమ్మల్ని నమ్మి మీ పై అధికారులు పెద్ద పెద్ద ప్రాజెక్టును అప్పజెప్పే అవకాశం కనిపిస్తోంది. అది మీకు కెరియర్ పరంగా మంచి డెవలప్మెంట్ని దారితీస్తుంది. కాబట్టి మీకు వచ్చే అవకాశాన్ని ఇప్పుడు వదులుకోకుండా పూర్తిగా వినియోగించుకోవాలి. కుంభరాశి వ్యక్తులకు కెరియర్ పరంగా మంచి పురోగతి అనేది లభించబోతోంది. అదేవిధంగా మీకు పెద్దల ఆశీస్సులు కూడా లభిస్తాయి. మీ సోదరుల మధ్య విభేదాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వ్యాపారస్తులకు లాభాలు చేకూరబోతూ ఉన్నాయి. మీరు చేసేటటువంటి వ్యాపారంలో గొప్ప సక్సెస్ను సాధిస్తారు. కొత్తగా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్న వాళ్లకు ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి ప్రేమికులకు కూడా సంతోషంగా సమయం అనేది మీరు గడపగలుగుతారు.
ఇక రేపటి రోజున మీకు మీ సోదరుల మధ్య ఉండే విభేదాలన్నీ కూడా తొలగిపోతాయి. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు డబ్బులు మీకు సకాలంలో అందే అవకాశం కనిపిస్తోంది. ఆదాయ వనరులను మీరు పెంచుకుంటారు. దీంతో మీ ఆర్థిక పరిస్థితి అనేది బలోపేతం అవుతోంది. కుంభరాశి వ్యక్తులకు దాంపత్య జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. మీ మధ్య ఏమైనా చిన్న చిన్న కలహాలు ఉంటే అవి తొలగిపోతాయి. ముఖ్యంగా కుంభరాశి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకండి. అది మీకు అంత మంచిది కాదు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. కుంభరాశి వారు రేపు మీకు అనుకూలత శుభ ఫలితాలు పొందడానికి కాలభైరవ అష్టక పారాయణ చేయడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.